హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రమ్య ఏం చేస్తుంది వంటగదిలో? ఇప్పటి వరకు ఆడుకుంది, ఇప్పుడే వచ్చిందండి వంటగదిలో. ఏం చేస్తుందో రమ్యని అడిగి తెలుసుకోవచ్చు. రండి రండి మీరు కూడా. రమ్య, వంటగదిలో ఏం చేస్తున్నావు?
నేను చపాతీ చేసుకుంటున్నాను మమ్మీ.
ఏ నీకు ఆకలి వేస్తుందా?
ఆ,
ఆకలి వేస్తే చిరు చిరు వంటలు మా పిల్లలు అయితే చేసేసుకుంటారు. ఏం చేస్తున్నావు? ఈ పిండి ఏం కలుపుకున్నావు?
చపాతీ పిండి, అందులో కొంచెం పెరుగు, కొంచెం వేడి వేడి నీళ్ళు.
వేడి గోరువెచ్చని నీళ్ళు వేసి కొంచెం పెరుగు వేసుకుని చపాతీ పిండి అయితే కలుపుకున్నావా? నువ్వే చపాతీలు చేసేసుకుంటున్నావా?
ఆ, ఆ.
రౌండ్గానే వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. పిండి కూడా మెత్తగా చక్క రోజుల్లాగా చేసిందండి పిండి అయితే. పిండి కలుపుతంలోనే మనకి చపాతీ బాగా వస్తుంది. రమ్య పిండి కలిపే విధానంలో అయితే కొంచెం పెరుగు, కొంచెం సాల్టు, కొంచెం నూనె, కొంచెం ఏంటి గోరువెచ్చని నీళ్ళు వేసి చక్కగా మెత్త మెత్తగా కలుపుకుందనమాట.
మనమైతే పెన్నం
ఇప్పుడు పెన్నం అయితే పెట్టేసింది, నూనె పోసుకుంటుంది. చపాతీయే కదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. రమ్య వంటలో చూసేస్తున్నారు మీరు కూడా, వచ్చేయండి తినడానికి.
ఒక చపాతీ అయితే వేసేయచ్చు పెన్నం మీద.
సాంగ్స్ కూడా పాడుతుంది. పక్కనే ఉన్న గడ్డి కూడా తీసేస్తుంది రమ్య. కానీ గ్యాస్ దగ్గర అయితే జాగ్రత్తగా ఉన్న ఉండాలండి. పిల్లలు వచ్చేస్తున్నారని మనం పెట్టకూడదు. అంటే వీళ్ళకి అలవాటు ఉంది, ఒక్కొక్కరికి అయితే అలవాటు ఉండదు. మమ్మీ నువ్వు చెయ్యాలి, నేను తినాలి అంటారు. మా పిల్లలు అయితే ఏదో చిన్న చిన్న వంటలు, రస్కులు స్వీట్ కూడా బాగా చేస్తారు. ఈ పొట్టు అయితే మళ్ళీ రస్కులు స్వీట్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చపాతీ చేసుకుంటుంది కదా, మార్నింగ్ చేసిన కర్రీ అయితే ఉందండి, ఆ కర్రీ అయితే పెట్టేస్తాను. ఇలా చూడు రమ్య, ఫోటో తీస్తా. చపాతీ అయితే ఎగిపోతుంది. ప్లేట్ తీసుకో, పక్కనే ఉన్నా. ఎంజాయ్ చేస్తా వంట చేసుకుంటే కష్టం ఉండదు కదా. అదే కొంత కొంతమంది వంట చెయ్యాలా అని కష్టపడతారు. అలా కాకుండా ఇష్టంగా చేసుకుని ఇష్టంగా తింటే దాని రుచే వేరు. చక్కగా కాలింది కదా చపాతీ అయితే. చపాతీ అయితే అయిపోయింది. వచ్చేయండి ఫ్రెండ్స్.
తినటానికి వచ్చేవండి వడలి.
సరే, bye bye friends. Ramya bye చెప్పు.
Bye bye friends.